నిమిరి ఆయనకి మళ్ళీ చైతన్యాన్నిచ్చి ఆ తర్వాత గంభీర స్వరంతో అన్నాడు, ఓయి కాళియా, నేను నిన్ను శిక్షించిన ఈ కథ ప్రతి రాత్రి పడుకునే ముందు శ్రద్ధతో విన్నవాడు, గుర్తుకు తెచ్చుకున్నవాడు, చదివినవాడు ఏనాడు విషసర్పముల వల్ల తేళ్ల వల్ల భయం పొందకుండా శరీరం విడిచిపెట్టిన తర్వాత నరకానికి వెళ్ళక నా వైకుంఠమునకు వచ్చుగాక. దీనికి ఫలితం కృష్ణుడు చెప్పాడు, నిన్నునే శాసించిన కథ, నేను నిన్ను శిక్షించిన ఈ కథ వినాలి. ఎలా వినాలి? శ్రద్ధతో వినాలి, భక్తితో వినాలి. అలా విన్నటువంటి వాడు పవిత్రుడవుతాడు. ఈ లోకంలో వాడికి విషభయం ఉండదు. శరీరం విడిచిపెట్టాక నా లోకానికి వస్తాడు. అలా అనుగ్రహిస్తున్నాను. ఇంకా నేను నిన్నెందుకు శిక్షించానో తెలుసునా? ఈ మడుగు నిజానికి జనులు తిరిగే ప్రాంతం, పశువులు తిరిగే ప్రాంతం, పక్షులు తిరిగే ప్రాంతం. పశుపక్ష్యాదులు జీవులు నిరంతరం ఇందులో నీళ్లు తాగి సుఖంగా బ్రతుకుతారని ఈ యమునా నదిలో మడుగుని మేము ఏర్పాటు ఆ మడుగులో అడుగుపెట్టి దీనిని విషపూరితం చేసి ఎంతోమంది చావుకి మూలకారకుడివయ్యావు. బ్రహ్మగారి సృష్టిని పాడు చేసే అధికారం ఈ లోకంలో ఎవరికీ లేదు. నేను కూడా బ్రహ్మ సృష్టిని పాడు చేయను, ఆయన జోలికి వెళ్ళను. అటువంటిది నువ్వు ఈ సృష్టిని అతలాకుతలం చేస్తున్నావు, కకావికలం చేస్తున్నావు. అందుకే నేను నిన్ను శిక్షించాను. మారు మాట్లాడకుండా ఈ క్షణమే నీ పెళ్ళాం బిడ్డలందరినీ వెంట పెట్టుకుని, నీ పరివారాన్ని వెంట పెట్టుకుని సముద్రంలోకి వెళ్ళి అక్కడ తలదాచుకో. ఇంకా మాత్రం పొరపాటున ఈ మడుగులోకి అడుగు పెట్టద్దు. రేపటి నుంచి ఈ మడుగులో జలాన్ని అందరూ తాగి సుఖపడాలి. నాకు తెలుసు నీ భయం ఏమిటో. నీకు గరుత్మంతునికి విరోధం వచ్చింది. గరుత్మంతుడు కొట్టిన చావు దెబ్బలు తట్టుకోలేక నువ్వు ఇందులో దాక్కున్నావు. కానీ ఇంక నీకు ఆ భయం అక్కర్లా. మత్పదాబ్జ లాంఛనములు నీ తలలనుంట చూచి గరుడుండు పట్టడింకా. నేను నీ నెత్తి మీద తాండవం వాడానుగా, అందువల్ల నా పాదచిహ్నములు కృష్ణపాదములు ఈ రోజు నుంచి నీ నెత్తి మీద ఉంటాయి. నీకే కాదు, నీ వంశం వాళ్ళందరికీ కృష్ణపాదాలు ఉంటాయి. ఈ కృష్ణపాదములు ఉండడం వల్ల గరుత్మంతుడు నిన్ను చంపడు. ఒక్క గరుత్మంతుడు మాత్రం ఇక నీ జోలికి రాడు, నిన్ను నీ పిల్లల్ని ఏమీ చెయ్యడు. నేను వరం ఇస్తున్నాను, గరుత్మంతుడి భయం లేదు, పో. సముద్రం మధ్యలో రమణక ద్వీపం అని ఒక ద్వీపం ఉన్నది. ఆ ద్వీపం పాములకి నిలయం. అది పాతాళంలో ఉంటుంది, సముద్రం మధ్యలో ఉంటుంది. ఆ ద్వీపానికి వెళ్ళి మీ వాళ్ళందరితో వాసుకి, కర్కోటకుడు, తక్షకుడు మొదలైన వాళ్ళతో కలిసిమెలిసి హాయిగా సుఖంగా ఉండు. అయినా మీ బంధువులకు దూరంగా ఇలా విడిగా ఉండడం ఎంతకాలం ఉంటావు, పో, ఇక నీకు భయం లేదు అనగానే ఆయనకి భక్తితో నమస్కరించి తన భార్యల్ని పిల్లల్ని అందరినీ వెంట పెట్టుకుని ఆ క్షణమే మహావేగంగా అక్కడి నుంచి సముద్రానికి వెళ్ళిపోయాడు. ఇప్పుడు పరీక్షిత్తుకి అనుమానం వచ్చింది. ఏమయ్యా, పాములన్నీ సముద్రంలో రమణకద్వీపంలో కొండ మీద ఉంటాయని చెప్పావు కదా, అటువంటిది ఒక్క కాళీయుడు మాత్రం ఎందుకు ఈ మడుగులోకి వచ్చాడు?
శ్రీకృష్ణ పరమాత్మ అనుజ్ఞతో మళ్ళీ తిరిగి వెళ్ళాడని చెప్పావు కదా, ఆ వెళ్లే ముందు కృష్ణుడు గరుత్మంతుడు నిన్ను పట్టడు అంటున్నాడు. అంటే గరుత్మంతుడికి కాళీయునికి మధ్యలో తగాదా వచ్చిందా, ఏమిటా కథ, ఆ విశేషం చెప్పమనగానే అప్పుడు చెప్పాడు ఆయన.